హాయ్ హలో నమస్తే అండి. టుడే మన రెసిపీ పులావ్. ఇంట్లో Vegetables ఏమీ లేనప్పుడు ఈజీ ప్రాసెస్లో పులావ్ని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా బిర్యానీ చేసే పాత్రలో రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో బిర్యానీ స్పైసెస్ని వేయాలి. అందులోనే ఆనియన్స్, చిల్లీని వేసుకొని కలుపుకుందాం. ఆనియన్స్ లైట్గా ఫ్రై అయ్యాక ఫ్రెష్గా దంచిపెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి కలుపుకుందాం. అల్లం వెల్లుల్లి బాగా ఫ్రై అయ్యాక అందులో టొమాటోని యాడ్ చేసుకుందాం. టొమాటో బాగా మగ్గాక అందులో కొంచెం పెరుగుని యాడ్ చేసుకొని కలుపుకుందాం. ఇలా ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం సాల్ట్ని యాడ్ చేయాలి. ముందుగా థర్టీ మినిట్స్ సోక్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒకసారి మూత పెట్టేసుకొని కుక్ చేద్దాం. టూ త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బాస్మతి రైస్లోకి వాటర్ని యాడ్ చేసుకుందాం. వాటర్ మనం తీసుకునే రైస్ బట్టి ఉంటుందండి. వన్ గ్లాస్ తీసుకుంటే టూ గ్లాసెస్ వాటర్ వేయాలి. టూ గ్లాసెస్ రైస్ తీసుకుంటే ఫోర్ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అవ్వడం స్టార్ట్ అవుతుంది కదండి, ఇదే టైంలో వన్ స్పూన్ బిర్యానీ మసాలాని యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాం.
త్రీ మినిట్స్ తర్వాత చూస్తే బిర్యానీ కుక్ అవడం స్టార్ట్ అయింది కదండి. ఇదే ఇదే టైంలో అన్నీ సరిపోయా లేదా చూసి చెక్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాం. ఇదే టైంలో గుప్పడి కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. బిర్యానీకి ఇంకా కొంచెం తేమ ఉందన్న టైంలో కింద ప్యాన్ పెట్టుకుంటే హీట్ అనేది ఈవెన్గా సప్లై అవుతుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. పులావ్ కలుపుకునేటప్పుడు స్లోగా ఎడ్జెస్ నుంచి కలుపుకోవాలి. పులావ్లో ఉండే తేమ పోయేంత వరకు కుక్ చేసుకుందాం. సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా ఉండే పులావ్ అనేది రెడీ అయిందండి. ఇంకా సర్వ్ చేసుకోవడమే. చికెన్ మటన్ కాంబినేషన్తో అదిరిపోయే పులావ్ అండి. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.